ఎవరో ఒక దానికి ఆన్సర్ చేయమని అడిగారు, అదృష్టం-దురదృష్టం ఉన్నాయా లేవా? మీరు ఆలోచించండి. 100 ప్రయత్నాలు చేసినప్పుడు కంపల్సరిగా మీరు Success రేట్ అనేది ఏదో విషయంలో ఉండి తీరుతుంది. Success రానోళ్ళు అది దురదృష్టం అనుకుంటే, Success వచ్చిన వాళ్ళు అదృష్టం అనుకుంటుంటారు. స్టాటిస్టిక్స్లో ప్రాబబిలిటీ థియరీ అని ఒకటి ఉంది. ప్రాబబిలిటీ థియరీ అంటే ఎంత అవకాశం ఉంది అని చెప్పేసి, అంటే ఒక జ్యోతిష్యం కావచ్చు, లేదంటే పామిస్ట్రీ కావచ్చు, న్యూమరాలజీ కావచ్చు, సైంటిఫిక్గా చెప్పాలి అని అనుకున్నప్పుడు వాళ్ళ థియరీస్ ప్రకారం వాళ్ళు చెప్తారు. అది సైంటిఫిక్గా కాదా అనేది వేరే వాళ్ళు ఆలోచించినప్పుడు అది ప్రాబబిలిటీ థియరీ అంటారు. ఎందుకంటే సైన్స్ అంటే రెండు హైడ్రోజన్లు ఒక ఆక్సిజన్ కలిపితే నీరు వస్తుంది అనేది సైన్స్. అది ప్రపంచంలో ఎక్కడైనా సరే ఇలాగే జరుగుతుంది. అది ఒక రాయి వేసినప్పుడు తగిలితే తగులుతుంది, లేదు లేదంటే అదృష్టం ఉంటే తగులుతుంది, అదృష్టం లేకపోతే తగలదు అని అనుకున్నప్పుడు అది ప్రాబబిలిటీ థియరీ అవుతుంది. అంటే మీరు ప్రాబబిలిటీ థియరీ ఒక లాటరీలో అప్లై చేయొచ్చు, లేదనుకుంటే రకరకాల గేమ్స్లో అప్లై చేయొచ్చు. అంటే అదృష్టం-దురదృష్టం అనే కాన్సెప్ట్ మీద రీసెర్చ్ చేసినప్పుడు ఏంటంటే అదృష్టం-దురదృష్టం హిడెన్, కనిపించనది. అంటే నువ్వు ప్రయత్నించగా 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 ఈరోజు కాకపోతే రేపైనా Success అవుతావు. ఏ ప్రయత్నం చేయకుండా అదృష్టాన్ని నమ్ముకుని గాల్లో దీపం పెట్టి దేవుడా నీదే భారం అంటే ప్రపంచంలో ఎవరైనా సరే Success అయ్యారా? సార్ అనుకోకుండా వాడు అదృష్టం కలిసి గొప్పవాడు అయిపోయాడు అంటున్నారు. ఇంకొకడు కారు మీద వెళ్తుంటే దుమ్ము రేగేదండి. నేను 30 ఏళ్ళ క్రితం నెల్లూరులో సింహపురి హాస్పిటల్ అని హోటల్ అని ఉండేది. అప్పటికి ఇంకా డిఆర్ ఉత్తము ఇవన్నీ రాలేదండి. అప్పటికి హోటల్ అభిరామ్ అది రాలేదు. 88, 89, 90లో నేను వెళ్ళినప్పుడు. ఇప్పుడు మన నారాయణ కాలేజీ నారాయణ గారి గురించి ఏదో జెరాక్స్ మిషన్ పెట్టుకుని అదృష్టం కలిసి వచ్చి పైకి వచ్చేసాడు. ఆడు వెళ్తుంటే చూడండి కారు ఎలాగొస్తుందని చెప్పేసి కామెంట్ చేసేవారండి. అదృష్టం కాదండి అది. 24 అవర్స్ కష్టపడ్డాడండి. ఎంత కష్టపడ్డాడంటే అంత కష్టపడ్డాడు. ఈనాడు మీ కళ్ళ ముందు ఉన్న అంబానీలు కానీ, అదానీలు కానీ, లేదంటే రిలయన్స్ వాళ్ళు కానీ, ఎవరైనా సరే ఇంక్లూడింగ్ మన మోడీతో సహా అకస్మాత్తుగా ప్రధానమంత్రులు అవ్వలేదండి. అకస్మాత్తుగా వాళ్ళు ఏమీ పైకి వచ్చేలేదండి. అదృష్టాన్ని మాత్రమే నమ్ముకొని మీరు ఇంట్లో కూర్చొని చూడండి, లావు అయిపోతారు, ఒబేసిటీ వచ్చేస్తుంది మీకు.
నిరంతర ప్రయత్నమే ఫెయిల్ అని నేను ఒక వీడియో పెట్టాను, కన్సిస్టెన్సీ అంటారు. దురదృష్టం అంటే నీకు అన్ఫార్చ్యూన్, Fortune, అన్ఫార్చ్యూన్ అంటాడు ఇంగ్లీష్లో. దీన్ని లౌక్యాన్ని లింక్ చేసి ఒక కథ కూడా చెప్పాను. ఒక లక్ష్మీదేవత, దరిద్రకొట్టి దేవత, నేను అందగత్త అంటే నేను అందగత్త, దరిద్ర దేవతని పెద్దమ్మ అంటారు, లక్ష్మీదేవికి అక్క. నేను అందగత్త నేను అందగత్త అని చెప్పేసి అనుకుంటే ఒక గురుగారి దగ్గరికి వెళ్ళారు. ఎవరిని అడిగినా సరే, విష్ణుమూర్తి అడిగినా మరొకరినా ఊడైనా సరే తప్పించుకోవడం లేదు. ఎందుకంటే లక్ష్మీదేవి అందగత్తె అంటే లక్ష్మీదేవి కూర్చుంది, అది అదృష్ట దేవత అది. మరి దురదృష్ట దేవతకి కోపం రాదా? అదేం చేస్తుంది? నేను అందగత్తె కాదంటావా, నేను వీడను నీడను నేనే అంటది, ఏడిపించుతుంటుంది. ఫోన్లే పాప అని చెప్పేసి దురదృష్ట దేవతకి నువ్వు జ్యేష్ఠాదేవి అంటారు దురదృష్ట దేవతని, అదే పెద్దమ్మని కూడా అంటారు, ఎందుకంటే లక్ష్మికి అక్క కాబట్టి. నువ్వు అందగత్తె అని అన్నావు అనుకోండి, లక్ష్మి మన నుంచి పారిపోతుందండి, దరిద్రం అంటాడుతుంది. సరే ఏం చేయాలో తెలియలేదంటే గురుగారి దగ్గరికి వెళ్ళారు. నేను అందగత్తనా నేను అందగత్తనా అని అడిగారు. వీడికి ఇప్పటికే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అందరూ కూడా ఈ లాజిక్కి ముందే అర్థం కాదు, తప్పించుకు తిరిగివాడు ధన్యుడు సుమతి అని తప్పించేసుకున్నారు. ఫైనల్గా ఈ ఋషి గారి దగ్గరికి వచ్చారు. ఆయన దగ్గరికి వచ్చి అడుగుతాడు, ఈయన కూడా ఎవరికి అందగత్త అంటే రెండో వాళ్ళతో మన ప్రమాదం ఉందని గమనించి, అమ్మాయి మిమ్మల్ని నేను సరిగ్గా చూడలేదు, ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి మరి కొంచెం వెనక్కి నడుచుకుంటూ వస్తారా అని అడిగారు. సో ఇద్దరు చెట్టు వైపుకి వెళ్ళారు. వచ్చేటప్పుడు ఇద్దరు నడుచుకుంటూ వచ్చారు. ఇప్పుడు చెప్పు ఎవరు అందంగా ఉన్నారని అడిగారు. జ్యేష్ఠదేవుని అన్నాడట, మా ఇంటి నుంచి మీరు చెట్టు వైపుకి అలా వెళ్ళిపోతూ ఉంటే, మా ఇంటి నుంచి వెళ్ళిపోతుంటే మీరు వెనక చాలా అందంగా ఉన్నారండి, సూపర్బ్ అన్నాడట. మరి లక్ష్మీదేవి అన్నాడట, సార్ మీరు చెట్టు నుంచి మా ఇంటి వైపుకి వస్తుంటే చాలా అందంగా ఉన్నారన్నాడట. ఇది లౌక్యం చూడండి. అంటే లక్ష్మీదేవి వస్తుంటే అందంగా ఉందన్నాడు, దురదృష్టదేవి పోతుంటే అందంగా ఉన్నది. లౌక్యం అంటే ఇది. ఈ లౌక్యాన్ని ఉపయోగించే మన ఆస్ట్రాలజీలో కానీ, పామిస్ట్రీలో కానీ, న్యూమరాలజీలో కానీ, వాస్తు శాస్త్రాల్లో కానీ కాస్త తెలివితేటలు యూజ్ చేసి లాజికల్గా కాస్త మన ఇదిని బట్టి సైకాలజీని యాడ్ చేసి చెప్పే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అది ప్రాబబిలిటీ ధోరణిలో ఒక రాయి వేస్తే అనుకోకుండా తగలచ్చండి. చీకట్లో రాయి వేస్తే తగలచ్చు, తగలపోవచ్చు. తగిలితే అదృష్టం అనుకుంటున్నారు, తగలపోతే దురదృష్టం అనుకుంటున్నారు. ఫోర్డ్ ఏమంటాడంటే హార్డ్ వర్క్ నెవర్ ఫెయిల్ అంటాడు. కృషి చేసిన వాళ్ళు ఎవ్వరు కూడా జీవితంలో ఫెయిల్ కారు. ఒకవేళ ఫెయిల్ అవడం అంటే FAAIL fail అంటే ఫస్ట్ అటెంప్ట్ ఇన్ లెర్నింగ్ అని అర్థం. ఫస్ట్ అటెంప్ట్ ఇన్ లెర్నింగ్, నేర్చుకోవడంలో మొట్టమొదటి యొక్క స్టెప్పే ఫెయిల్ అవడం అంటే. అంచేత అదృష్టం చూసుకుని రేసు గుర్రంలో వెళ్ళిన వాళ్ళు సర్వనాశనం అయిపోయి ఎంతోమంది ఉన్నారు.
అలాగే నా అదృష్ట సంఖ్య ఎంత అని చెప్పేసి బెట్టింగ్లు వేసిన వాళ్ళు కానీ, ఆన్లైన్ గేములు చేసిన వాళ్ళు కానీ, షేర్స్లో F&Oలో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు కానీ, అండ్ ఆల్సో రకరకాల వాటిల్లో బిజినెస్లు పెట్టిన వాళ్ళు కానీ, అదృష్టం బాగుందని చెప్పేసి పెట్టిన వాళ్ళు అట్ర ఫ్లాప్ అయిపోయిన ఉన్నారు. అదృష్టం దురదృష్టం సంబంధం లేకుండా ఒక పద్ధతి ప్రకారం ప్రయత్నించి నిరంతరం ప్రయత్నించిన వాళ్ళు ఈనాడు అందరూ కూడా గొప్ప వాళ్ళు అయ్యారు. గొప్ప వాళ్ళు అయ్యాక మరి ఆస్ట్రాలజీ మారటం అంటే ఏముంది, ఒకసారి చూపించుకుంటే పోలా, ఏం పోయింది అనే కాన్సెప్ట్లో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సైంటిఫిక్గా ఆలోచిస్తే అదృష్టం దురదృష్టం అనేవి లేవండి. అదృష్టం అంటే హిడ్డెన్, కనిపించనిది, అనుకోకుండా వచ్చేది, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేది. అనుకోకుండా రాయి తగలడం వేరు, గురి పెట్టి రాయి కొట్టడం వేరు. గురి పెట్టి రాయి కొట్టడం ఏదైతే ఉందో అది గోల్ అనమాట. గురి చూపించేవాడే గురుదేవోభవ, ఆచరించేవాడే ఆచార్యదేవో అని ఒక కవిత నేను ఎప్పుడో చెప్పాను నేను. అంచేత నేను ఆచరిస్తాను, అదృష్టం దురదృష్టం నమ్మను. నేను నిరంతరం చాలా చిన్నప్పటి నుంచి, నేను 5th class నుంచి మ్యాజిక్ షోలు, ఇప్పుడు షోలు ఇస్తాను. నేను ఇంటర్మీడియట్కి వచ్చేటప్పటికి నేను ఎంత పెద్ద రచయితను అయిపోయాను. నా టీనేజ్లోనే అన్ని పత్రికల్లో ఉన్న సీరియల్స్ వచ్చాయి 80sలో, సైకాలజీ మీద, పర్సనల్ డెవలప్మెంట్ అదని. ఇవేవి అదృష్టం అంటే రాసింది కాదండి. తెల్లారుజామున 2:30-3 గంటలు లేచి నేను నిరంతరం పుస్తకం రాసుకుంటూ కూర్చుంటే వేలాది రచనలు అయినాయి, 40-50 వేల రచనలు. అదృష్టంతో రాసినవి కాదండి ఇవేవి కూడా. నా హిప్నటిజం సిడీస్ ఉన్న వాళ్ళు వినే ఉంటారు. 89, 90 నుంచి నా గొంతు ఉంటుంది. అది తెల్లారుజామున 2:25 లేసేవానండి. అది అందరూ నిద్రపోయినప్పుడు నేను మెలకుగా ఉండవని, నేను మెలకుగా ఉన్నాడు అందరూ నిద్రపోయారు. 2:25 లేసి నా ముందు స్టూడియో ఉంటుంది. ఆ స్టూడియోలో కూర్చుని డబ్బింగ్, రీడబ్బింగ్, వెనకాల మ్యూజిక్ కంపోజింగ్ చేసి 600 హిప్నటిజం సిడీస్ నేను రికార్డ్ చేశానండి. అది అంటే ఇవన్నీ కూడా అదృష్టంతో చేసినవి కాదండి. మనం కళ్ళకు నిద్ర లేకుండా ఒంటికి శ్రమించి ఒక యుక్తితో, ఒక టాక్టిక్స్తో ఏదో అవసరమో అది గమనించి ఫిల్ the gap technique అంటారు. దాన్ని ఫిలప్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అదృష్టవంతుల్లా కనిపిస్తారు. కానీ వాళ్ళ ఆ అదృష్టం వెనకాల వాళ్ళ అపారమైన కష్టం ఉంది, చెమట ఉంది. రామోజీరావుని అదృష్టవంతులు అనుకుంటున్నారేమో, కాదండి. 60s నుంచి ఆయన చిట్ ఫండ్ కంపెనీలు పెట్టి 1974లో విశాఖపట్నం శతందారులో ఈనాడు మొట్టమొదటి డేట్స్ని పెట్టి ఇలాగే 24 గంటల కష్టపడి ఇప్పుడు కూడా 90 దగ్గరికి వచ్చేస్తున్నాడు ఆయన. 80sలో ఉన్నాడు ఆయన, ఇప్పటికీ నిరంతరం కష్టపడుతూనే ఉన్నాడు. చూసే వాళ్ళకి అది అదృష్టంలాగా ఉంటుందండి. కాదండి, అది అదృష్టం కాదు, అది కష్టం అండి. అది మీరు కష్టాన్ని నమ్ముకోండి. అనుకోకుండా ఏదన్నా మీకు Success వస్తే మీరు అనుకుంటే అనుకోండి అదృష్టం అని చెప్పేసి. బట్ కష్టాన్ని నమ్మకుండా కేవలం అదృష్టం దురదృష్టం మీద కాన్సన్ట్రేట్ చేస్తే మీరు బొక్క బోర్లా పడిపోతారు. ప్రపంచం మొత్తం మీద రీసెర్చ్లో ఎక్కడ కూడా అదృష్టం దురదృష్టం ఉన్నాయని తేడా లేదండి. మీ పర్సనల్ బిలీఫ్ కావచ్చు, మీరు సొంతంగా జ్యోతిష్యం నమ్ముకోవచ్చు, ఆస్ట్రాలజీ నమ్ముకోవచ్చు, పామిస్ట్రీ నమ్ముకోవచ్చు, అదృష్టం నమ్ముకోవచ్చు, దురదృష్టం నమ్ముకోవచ్చు, ఏడేళ్ల నాటి శని నమ్ముకోవచ్చు. అది వ్యక్తిగతమే తప్పించి దాని మీద రీసెర్చ్ చేస్తే ఎక్కడ కూడా సైంటిఫిక్గా ఎవిడెన్స్లు దొరకలేదండి. ఒకవేళ ఎవిడెన్స్ దొరికితే నేను ఊరుకోను కదా, నేను కూడా నమ్ముతాను. సైంటిఫిక్గా ఏదైతే ఎవిడెన్స్ లేదో దాన్ని నమ్మినా నమ్మకపోయినా న్యూట్రల్గా ఉన్నా ఏమీ కాదండి. సరే, జ్యోతిష్యంలోకి వద్దాం. మీరు సండే పేపర్లు తీసుకోండి ఈరోజు, అవునా కాదు మీకు అర్థమైపోతుంది. ఒక 5 సండే మ్యాగజైన్ తీసుకోండి. దాంట్లో కన్యా, మిథునం, తర్వాత రకరకాల యజ్జమని ఏవేవైతే ఉన్నాయో వాటిలన్నింటి గురించి ఒక్కొక్కసారి చదవండి. వృశ్చిక రాశి అని, మీన రాశి అని ఏవో ఉంటాయి కదా. ఉదాహరణకు మీనరాశి ఉంది, ఈనాడు మ్యాగజైన్లో ఎలా ఉంది, సాక్షిలో ఎలా ఉంది, నమస్తే తెలంగాణ ఎలా ఉంది, వెలుగు పత్రికలో ఎలా ఉంది, ఆంధ్రజ్యోతిలో ఎలా ఉంది, ఇంకో పత్రికలో ఎలా ఉంది చూడండి. 5 పత్రికలోని 5 పద్ధతిలో ఆ మీనరాశికి రాసి ఉంటుంది. సైన్స్ అంటే 2 హైడ్రోజన్ ఆక్సిజన్ కలిపితే నీళ్లు పడతాయి, అది సైన్స్ అంటే. అది సైన్స్ అంటే. అంతే తప్పించి సైన్స్ కాకపోతే 5 పత్రికలు 5 పద్ధతులు ఎలా రాస్తుంది? ఏ అంటే ఎలా లాజిక్ చెప్తారంటే, వార్తాపత్రికలో చదివినాడు ఆ రాశికి ఒకలా ఫీల్ అవ్వాలి, సాక్షి పత్రికలో చదివినాడు ఆ రాశికి ఒకలా ఫీల్ అవ్వాలి. వీళ్ళందరూ ఏం చెప్తారంటే, అందరికీ ఉంటే ముందే నేను చెప్తున్నాడు, రాజశేఖర రెడ్డి చనిపోవడానికి ముందు చెప్పుంటే రాజశేఖర రెడ్డి ప్రమాదంలో జరిగి ఉండపోను. చచ్చిపోయిన తర్వాత ఒక నాయకుడు హెలికాప్టర్ ప్రమాదంలో చచ్చిపోతాడు నేను ముందే చెప్పానని చెప్తుంటాడు. ఇవన్నీ ఎవరి వృత్తి ధర్మం ప్రకారం వాళ్ళు చెప్పినప్పటికీ కూడా సైంటిఫిక్గా ఎవిడెన్స్లన్నీ ఇప్పటివరకు లేవండి. ఒకవేళ ఉంటే వాళ్ళ శాస్త్ర ప్రకారం వాళ్ళకి ఆధారాలు ఉండి ఉండొచ్చు. సైన్స్ ప్రకారం నాకు తెలుసు, నాకు సైన్స్ ఒకటే తెలుసు, ఆ శాస్త్రాల పట్ల నాలెడ్జ్ నాకు లేదు. ప్రపంచం మొత్తం మీద సైంటిస్టులు చాలా రీసెర్చ్లు చేశారండి, అదృష్టం మీద, దురదృష్టం మీద, పామిస్ట్రీ మీద, న్యూమరాలజీ మీద, వీటిలన్నింటి మీదనే. ఇప్పటివరకు ఒక్క ఎవిడెన్స్ కూడా దొరకలేదు. మరి ఇన్ని పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలో జ్యోతిష్యం ఎంత పెట్టారంటే అది వాళ్ళ యొక్క వ్యక్తిగతమైన ఇంట్రెస్ట్ తోటి పెట్టుంటారు. పెట్టినవన్నీ కూడా సైంటిఫిక్ ఎవిడెన్స్ ఉందని ఏమి రూఢి లేదండి. దేవుడు ఉన్నాడో లేడో కూడా ఇప్పటివరకు ఎక్కడ కనుగొనలేదు. కాబట్టి మీ కష్టాన్ని నమ్ముకోండి, అది ఫెయిల్ అయితే దురదృష్టం కాదండి. First attempt in learning, fail అవడం ద్వారా మీకు ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది.
ఆ విధంగా కాకుండా ఇంకో విధంగా ట్రై చేయండి, మళ్ళీ ఫెయిల్ అవ్వండి. అయినప్పటికీ నో ప్రాబ్లం, దుమ్ము దులుపుకోండి, మళ్ళీ లేవండి, బౌన్స్ బ్యాక్ అవ్వండి. స్ప్రింగ్ నొక్కాం, పైకి లేచింది. అలాగే మీరు స్ప్రింగ్ అనుకోండి, మీరు ఒక రబ్బర్ బ్యాండ్ అనుకోండి, మళ్ళీ లేవండి, మళ్ళా బాగా కష్టపడండి, మళ్ళీ ఫెయిల్ అవ్వండి, మళ్ళీ కష్టపడండి, మళ్ళీ until you get reach the goal. తప్పనిసరిగా మీకు Success వచ్చి తీరుతుంది. అది అదృష్టం దురదృష్టంతో సంబంధం లేదు. అది మీ శక్తి, మీ సమర్థత, మీ ప్లానింగ్, మీ కష్టం, మీ నిద్రలేనితనం, మీరే మీ సక్సెస్కి కారణం. మీకు ఎవరైతే సహకరించారో కుటుంబ సభ్యులు, బంధువులు, పిల్లలు, కుటుంబాలు, స్నేహితులు, సమాజం, పార్ట్నర్స్, వాళ్ళకి కృతజ్ఞత తెలుపుకోండి. అంతే. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికార్. నమస్తే.